అడుగుతున్న ప్రధాన రెండు విషయాలు, ఒకటి తెలంగాణ మూవ్మెంట్కు సంబంధించినటువంటి టెస్ట్ పేపర్లు ఫిఫ్టీ ఫిఫ్టీ మార్క్స్గా మాత్రమే మేము అప్లోడ్ చేస్తున్నాం. మీరు అన్నట్టు ఒకవేళ గ్రాండ్ టెస్ట్ కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి, గ్రాండ్ టెస్ట్లు కూడా అప్లోడ్ చేస్తాం. నెంబర్ టూ వచ్చేసి ఇక్కడ ఏదైతే మేము టెస్ట్ సిరీస్లు అప్లోడ్ చేస్తున్నామో కొంత వాక్య నిర్మాణం లెక్క అప్లోడ్ చేయండి సార్ అని అంటారు. సో మేము అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకొని గతంలో ఉన్నటువంటి రెండు వేల పద్దెనిమిది group four examination G S paper ఎట్లొచ్చింది, అప్పట్లో ఉన్నటువంటి ఎఫ్ఆర్ఓ పేపర్ ఎట్లొచ్చింది, అప్పట్లో ఏమన్నా ఎఫ్బిఓ పేపర్ ఎట్లొచ్చింది, ఆ తర్వాత కండక్ట్ చేసినటువంటి ఇక్కడ గ్రూప్ టూకి సంబంధించిన పేపర్లు ఎట్లొచ్చినాయి, సో అదేవిధంగా ఈ మధ్యలో ఉన్నటువంటి గ్రూప్ వన్ పేపర్ ఎట్లొచ్చింది, ఈ మధ్యలో ఉన్నటువంటి గ్రూప్ ఫోర్ పేపర్ ఎట్లొచ్చింది, రెండు ఆరు వందల మార్కులు ఉన్నటువంటి గ్రూప్ టూ పేపర్ ఎట్లా వస్తుంది అన్న కాన్సెప్ట్లో ప్రీవియస్ అంశాలని దృష్టిలో పెట్టుకొని మాత్రమే మేము టెస్ట్ పేపర్లను తయారు చేస్తున్నాం. సో ఒక ఎగ్జామినేషన్కు సంబంధించి ఇంకో ఎగ్జామినేషన్స్ని పోల్చడానికి లేదు, ఆ ఎగ్జామినేషన్ వేరు, ఈ ఎగ్జామినేషన్స్ వేరు. సో ఒక పేపర్ మీ ముందుకు తీసుకొచ్చేటప్పుడు వంద సార్లు ఆలోచించే ప్రయత్నం చేస్తా. సో దీనికోసం మీకు ప్రధానంగా చెప్పే విషయం ఏంటంటే మీరు ఖచ్చితంగా నేను ఇచ్చేటటువంటి బిట్స్ని మాత్రం బైహార్ట్ చేయండి, మీకు మంచి స్కోర్ వస్తుంది. ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్, ఒక అంశాన్ని ఎందుకు ఇవ్వాలి, ఏమిటికి ఇవ్వాలి, దాని వెనకాల ఒక పదిసార్లు ఆలోచించి మాత్రమే నేను ఆ ప్రశ్నల సరళి అనేది తయారు చేయడం జరుగుతుంది. పూర్తిగా ఎగ్జామినేషన్ ఓరియంటేషన్లో మీకు తెలుసు do or die Indian polity ఏదైతే పబ్లికేషన్ do or die publication నుంచి వచ్చినటువంటి పేపర్స్ ఉన్నాయో ఈ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ పేపర్స్ అవి. సో సివిల్స్లో కూడా ఎయిట్ బిట్స్ అక్కడి నుంచి రిఫ్లెక్ట్ అయినాయి. గ్రూప్ ఫోర్ కానీ ఏపీపీఎస్సీ కానీ ఇవన్నీ కూడా రీసెంట్గా ఉన్నటువంటి A P P S C group one prelims paper కూడా మేము డువాడైలో అంటే అంతకుముందు మేము do or die యాప్లో ఇచ్చినాం ఇండియన్ పాలిటీ క్లాసెస్, ఇప్పుడు balaji chirraboina యాప్లో ఉన్నాయి. అసలు మేము ఏదైతే చెప్పినామో యాజ్ it ఈస్గా ఆ ప్రశ్నల నిర్మాణం ఉంది. మీరు ఇక్కడ ఆల్రెడీ మేము కోర్సు లాంచ్ చేసినాం, అది తీసుకునే ప్రయత్నం చేయండి. ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి ఈరోజు ఆఫర్ ఉంది. అదేవిధంగా ఆఫర్ మీన్ ఇండియన్ పాలిటీ ఇవాళనే లాంచ్ చేసినాం కాబట్టి తగ్గించినాం. ఇక గుడ్ ఫ్రైడే సందర్భంగా కూడా చాలామంది అడుగుతున్నారు, సార్ మేము ఇంకా తీసుకోలేదు, మీరు ఎక్కువ పెట్టేసిరని. సో రేపు గుడ్ ఫ్రైడే సందర్భంగా కూడా మేము దాన్ని తగ్గిస్తాం, ఆఫర్ పెడతాం, మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇంకొకటి గ్రూప్ వన్ వాళ్ళు అడుగుతున్నటువంటి ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే, సార్ మాకు ఇది కోర్సు పనిచేస్తుందా అని అంటారు. హండ్రెడ్ పర్సెంటే పనిచేస్తుంది, కానీ నేనేం చెప్తా అంటే మీరు సమీకరణ దశ మాత్రం ఫస్ట్ పర్చేజ్ చేయండి. సమీకరణ దశ వింటున్నటువంటి తరుణంలో మీకు ఎలా అనిపించింది, మా బ్యాక్ ఎండ్ టీం మీకు కాల్ చేస్తుంది, నిజంగా ఆ ఓరియంటేషన్ ఉందా లేదా అనేది మీకు మీరు అనాలసిస్ చేసుకుంటారు. డెఫినెట్లీ మేము పూర్తి స్థాయిలో ఒక అనలైటికల్గా చెప్పినటువంటి క్లాసెస్ ముందుగా అయితే మీరు సమీకరణ దశతో మొదలు పెట్టండి. తీసుకునే వాళ్ళు ఎవరైనా గ్రూప్ వన్ వాళ్ళు ఉంటే దాని తర్వాత మీరు ఒక ఒపీనియన్కు రావచ్చు, మిమ్మల్ని అడిగే వాళ్ళు బయట కూడా చెప్పొచ్చు. అదేవిధంగా చాలామంది ఇప్పుడు ఆల్రెడీ క్లాసెస్ వింటున్నటువంటి వాళ్ళు ఎవరైతే థౌజండ్ చేంజ్ ఉన్నారు, సో వాళ్ళందరూ కూడా మీరు ఖచ్చితంగా యాప్కు మాత్రం రివ్యూ రాసే ప్రయత్నం చేయండి, క్లాసెస్ ఎలా ఉన్నాయి కూడా చెప్పే ప్రయత్నం చేయండి. సో ఇది చెప్పడం కోసమే ఈ వీడియో చేస్తున్నా. ఇప్పుడు కొద్దిసేపట్లో మరి ఒక గంట సేపట్లో మీకు ఏర్పాటు దశ ఫిఫ్టీ మార్క్స్ పేపర్ వస్తుంది. నామమాత్రం రుసుము ఒక పది రూపాయలు చెల్లించి ఆ పేపర్ని రాసే ప్రయత్నం చేయండి. ఇంకా ఎవరైనా మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ కోసం కింద కామెంట్ చేయండి. Thank you, thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలుస్తా.